Hey guys, morning to all of you. So guys, అందరికీ TALLY LOKESH YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఎవరైనా మన యొక్క ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ఏమేమి ఉంటుందంటే Tally Prime, Tally E R Prime, advance Excel, M S Office, Photoshop గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఇదే అనమాట మన యొక్క ఛానల్ ప్రొఫైల్ అనమాట. ఏ విధంగా ఉంటుంది దీంట్లో మనం చూస్తే లేటెస్ట్ సంబంధించిన ప్రతి ఒక్క video advanced Excel two thousand nineteen వాటి గురించి ఉంటాయి, టాలీ ప్రైమ్ గురించి ఉంటుంది, జిఎస్టీ గురించి కూడా ఉంటాయి. మీరు వీటిని చూసుకొని మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా? సో అదే. సో మనము టుడే టాపిక్ డిస్కషన్ ఏంటంటే ఇక్కడ చూస్తే how to know G S T portal, what is the G S T portal website, important news and updates, ఎలా చూడాలి జిఎస్టీ పోర్టల్లోకి వెళ్ళి అనేది ఈరోజు మన కాన్సెప్ట్. గాయస్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం టాలీ ప్రైమ్ ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఫోర్ థౌజండ్ అనమాట ఫీజు వచ్చేసి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఓకే, సో అదే. సో ఫస్ట్ నేను చూడండి న్యూ ట్యాబ్ తీసుకున్నాను. ఇక్కడ గవర్నమెంట్ పోర్టల్ ఓపెన్ చేస్తున్నాను, W W dot G S T dot G O V dot I N. ఇది ఓపెన్ చేస్తూనే మనకి ఈ విధంగా ఒక గవర్నమెంట్ పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి ప్రతిదీ అండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ జిఎస్టీ పోర్టల్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుంది. చూడండి, home, services, G S T law, downloads, search tax payer, help and tax payer facilities, e invoice. ఇక్కడ ప్రతిదీ క్లిక్ చేస్తే ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని ఫీచర్స్ ఉంటాయి. రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి, పేమెంట్స్ ఎలా చేయాలి, యూజర్ సర్వీస్ ఏ విధంగా ఉంటాయి, రీఫండ్స్ ఎలా ఉంటాయి, ఈవే బిల్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ ఎలా చూస్తాము. తర్వాత జిఎస్టీ లాగా వస్తే మనకి ఇక్కడ డౌన్లోడ్స్లోకి వస్తే ఇక్కడ ఆఫ్లైన్ టూల్స్ ఎలా ఉంటాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, return offline tool, G S T one offline tool, matching offline tool, ఓకేనా, G S T three B offline tool, utility, ఇలా రకరకాల సంబంధించిన టూల్స్ అన్నీ ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటిని మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. తర్వాత సర్చ్ ట్యాక్స్ పేయర్స్ అంటే జిఎస్టీ నెంబర్ ఒరిజినల్ రాంగ్ అనేది ఎలా చూసుకోవచ్చు, కాంపోజిషన్ ట్యాక్స్ పేయర్స్ గురించి కావచ్చు, ఇలా ఉంటాయి. అదేవిధంగా మనం కిందికి వచ్చినట్లయితే న్యూస్ అండ్ అప్డేట్స్, మన యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, వాళ్ళు ఎలాంటి జిఎస్టీ అప్డేట్స్ చేసినా కూడా మనకి ఇక్కడ ఉంటాయి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్గా ఏంటి, ఏం అప్డేట్ వచ్చింది అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, పదకొండో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఒకటిలో మనకి upcoming functionalities to be deployed on G S T portal for the tax payers. ఇది క్లిక్ చేస్తే దీనికి రిలేటెడ్ సంబంధించిన మ్యాటర్ అంతా మనకి ఇక్కడ చూపించేస్తుంది. ఓకే, సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు అప్డేట్స్.
తర్వాత tax payers normal T D S T C S ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఈ రిజిస్ట్రేషన్ now ఇస్తే క్లిక్ చేసి చేసుకోవచ్చు. జిఎస్టీ పార్టీషనర్ కావాలనుకుంటే దీన్ని క్లిక్ చేయొచ్చు. తర్వాత G S T practitioners register now find a tax payer, ఎవరు అనేది ట్యాక్స్ పేయర్ అనేది మనం చూసుకోవచ్చు. తర్వాత పాపులర్ హెల్ప్ టాపిక్స్, ఇక్కడ how can I opt for composition, it is some something some meanings వస్తాయి. వీటిని క్లిక్ చేస్తే ఒక్కొక్కలాగా మీనింగ్ చూపిస్తుంది. తర్వాత హెల్ప్ డెస్క్ నెంబర్, ఈ నెంబర్కి కాల్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు మనకి క్లియర్ చేయడం జరుగుతుంది. తర్వాత అప్కమింగ్ డ్యూ డేట్స్, మన యొక్క జిఎస్టీ పోర్టల్లో ఏమేమి అప్కమింగ్ డ్యూ డేట్స్ వస్తాయనేది క్లియర్ కట్గా ఇక్కడ చూపిస్తారు నీట్గా. ఓకే, సో ఇది గైస్ మనకు ఈ విధంగా గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అంటే గవర్నమెంట్ సంబంధించిన జిఎస్టీ పోర్టల్లో ఏమి మినిమం మనం తెలుసుకోవచ్చు, మన ఇండియాలో రిటర్న్స్ అనేది ఏ విధంగా అప్లోడ్ చేస్తారు, దాని యొక్క పోర్టల్ ఫార్మాట్ ఎలా ఉంటుందని మనం ఇక్కడ చూపించడం జరిగింది. సో మనకు గవర్నమెంట్ ఇచ్చిన ఒక ఐడి అనేది ఇస్తారు. ఇక్కడ లాగిన్ ఐడి ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే యా గైస్ ఆ లాగిన్ ఐడి క్లిక్ చేస్తూనే మనకి ఈ విధంగా మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది గవర్నమెంట్ మనకి ఇవ్వడం జరిగి ఉంటుంది. అది యూజర్ నేమ్ ఆ పాస్వర్డ్ క్లిక్ చేసి లాగిన్ ఇస్తేనే మనము డైరెక్ట్గా జిఎస్టీ రిటర్న్ ఫైలింగ్లోకి వెళ్ళిపోతాం. ఓకే, ఈ విధంగా అది ఉండడం జరుగుతుంది. ఓకే, సో గైస్ మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు మంచిగా అనిపించినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఓకేనా? Thank you, thank you very much.